నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. అప్డేట్ న్యూస్ కే చూస్తూనే ఉన్నాను AP10 news. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to AP10 news.
Hi అండి, this your Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for AP10 news channel.
మన ఏపీలో జరిగే టాప్ 10 న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే AP10 news చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. AP10 news channel కావాలి.
నమస్కారాలు. అలాగే రియలేటర్లకు, అలాగే రియలేటర్లు మీడియేటర్ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. కాకపోతే రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు వచ్చింది కాదు. స్టార్టింగ్లో 20 ఫీట్ రోడ్స్ తోటి స్టార్ట్ అయింది. జనాలు లేనప్పుడు 20 అడుగుల రోడ్డు నుంచి ఈరోజు 30 ఫీట్ అయి కన్వర్షన్ అయి చేస్తా ఉన్నాం. కానీ దాంట్లో చిన్న చిన్న తప్పులు ఏదైనా ఉంటే అవి సవరించుకుంటాం. సవరించుకొని ఇప్పుడు నుడా అప్రూవల్స్ వచ్చున్నాయి. నుడా అప్రూవల్ కూడా నుడా అప్రూవల్ పోయి నుడా అప్రూవల్ నామ్స్లో మేము చేయగలవాళ్ళం. కానీ ఈరోజు శాసనసభ్యులు గారు ఎక్కడ పెట్టినా తుమ్మలపెంట రోడ్డు బాగా హైఫైగా డెవలప్ చేస్తున్నారు, ఉదయగిరి బ్రిడ్జి హైఫైగా డెవలప్ చేస్తున్నారు. ఎక్కడ పెట్టినా కూడా మంచి మార్గంలో బాగా హైఫైగా డెవలప్ చేస్తూ మంచి డెవలప్మెంట్ని తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా అదే విధంగా అన్నీ కూడా నుడా అప్రూవల్స్కి పోయే చేస్తాం. దానికి తోడు నెక్స్ట్ ఒక ఫార్మర్ మా కాడ ఒక ప్లాట్ కొన్నాడు అక్కడంటే కనీసం అతను 25-30 వేలతో స్టార్ట్ అయ్యి ఉంటాడు శాలరీ. 25-30 వేలు శాలరీలో అతను నెలకు ఒక 5,000, 3,000, 4,000 ఆపుకొని ఆ డబ్బులతోటి అతను ప్లాట్ మా కాడ కొంటాడు. అతన్ని మేము ఇబ్బంది పెట్టి మేమేదో కోట్లు సంపాదించుకోవాల్సిన అవసరం మాకు లేదు. దేవుడి వాళ్ళు మా కాడ కొన్నోళ్ళు బాగుంటే మేము బాగుంటాం. అదే వర్షంలో పోవాలని మేము కోరుకుంటున్నాం. కానీ మేము కొన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాకు పోవాలని ఆలోచన లేదు. ఏ విధంగా అయినా కూడా సరే ఇప్పుడు ఉండే నామ్స్ ప్రకారం పక్కాగా పోయేదానికి మేము రెడీగా ఉన్నాం. మా వల్ల ఎవరైనా సరే ఎక్కడైనా ఇబ్బంది పడి ఉంటే దానికి సంబంధించినది మేము రెమిడేషన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఎక్కడ ప్లాట్ ఎక్కడ పోయి ఉన్నా ఏదైనా ఇంకొక ప్రాబ్లం వచ్చినా దానికి సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. దానికి సంబంధించిన ప్రాబ్లం ఏదైనా ఉంటే దాన్ని వేరే దగ్గర రెమెడీ చేయడానికి రెడీగా ఉన్నాము. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము దాన్ని మాత్రం రెక్టిఫై చేసి ఇప్పుడున్న నామ్స్ ప్రకారం మేము ముందుకు పోయి గౌరవ శాసనసభ్యులు సలహా మేర తీసుకొని ఆయన సలహా మేర మేము ముందు పోవడానికి మేము రెడీగా ఉన్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.